Hello viewers, welcome to News eighteen Telugu. కోట్లాది భక్తుల పాలిటి కొంగు బంగారం శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానం. అయితే ఇప్పుడు అదే బంగారం కేరళ ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. కోట్లాది అయ్యప్ప భక్తుల నమ్మకానికి ప్రశ్నార్థకమైంది. దాదాపు నాలుగున్నర కిలోల పసిడి స్వామివారి సన్నిధి నుంచి మాయమైందనే వార్త కలకలం రేపుతుంది. ఇది అధికారుల నిర్లక్ష్యమా, పక్కా ప్లాన్తో చేసిన చోరీనా? అసలు బంగారం ఏమైంది? కేరళ ప్రభుత్వానికి ఈ కేసుకు సంబంధం ఏంటి? ప్రపంచవ్యాప్తంగా ఉన్న అయ్యప్ప భక్తుల ఆందోళనకు ఉన్న అసలు కారణాలు ఏంటి? ఆ వివరాలన్నీ ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తి వరకు చూడండి.
Sabarimala, they looted crores and crores from gold treasures from the Sabarimala. The B J P Kerala demands to hand over this case to C B I or some central.
Sabarimala స్వామి గుడిలో బంగారం మాయమంటే అది మామూలు విషయం కాదు. ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ, డేగకాల లాంటి సీసీ కెమెరాలు, పక్కాగా ఉండే లెక్కలు, వీటిని దాటుకొని ఆ బంగారం ఎలా పోయింది? అసలు ఈ గొడవ ఎక్కడ మొదలైంది? ప్రతిపక్షాలు ఒక్కసారిగా ఎందుకు రోడ్లెక్కి నిలదీస్తున్నాయి? ఈ వ్యవహారంపై కేరళ ప్రభుత్వం ఏం చెప్పింది? అసలు నిజాన్ని బయటికి రాబట్టేందుకు స్పెషల్ టీం ఏం చేయబోతోంది?
శబరిమల అయ్యప్ప ఆలయంపై తాజాగా వచ్చిన నాలుగు పాయింట్ ఐదు కిలోల బంగారం మాయం ఆరోపణలు కేరళలోనే కాదు, భక్తుల మధ్య కూడా పెద్ద గొడవను సృష్టించాయి. ఈ వివాదం ఆలయాన్ని చూసుకునే ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు నిజాయితీపై అనుమానాలను పుట్టించింది. ఆలయానికి సంబంధించిన బంగారు ఆభరణాలు తాపడాల లెక్కలు తీశారు. అప్పుడు రికార్డుల్లో ఉన్న దానికంటే ఈ స్థాయిలో లోటు కనిపించింది. భక్తులంతా ఒక్కసారిగా కలవరపడ్డారు. నిజానికి ఈ గుళ్ళో బంగారం విషయంలో మోసాలు జరిగాయనే ఫిర్యాదులు గతంలో కూడా ఉన్నాయి. దాంతో తాజా విషయం మరింత సీరియస్ అయిపోయింది. ప్రతిపక్ష పార్టీలు ఈ అవకాశాన్ని వదులుకోలేదు. వెంటనే తమకు అనుకూలంగా మార్చుకున్నారు. భక్తులిచ్చిన సొత్తు, స్వామివారి ఆభరణాలు అధికారులు పట్టించుకోకపోవడం వల్లే పోయాయి. ఇది చిన్న పొరపాటు కాదు, పెద్ద అవినీతి అంటూ నిప్పులు చెరిగారు. ప్రభుత్వానికి ఆలయ బోర్డుకు మధ్య జరిగిన వ్యవహారం వల్లే ఈ నేరం జరిగిందని ఆరోపించారు. రాష్ట్రమంతా ప్రతిపక్ష నాయకులు నిరసనలు, ధర్నాలు చేశారు. వెంటనే బోర్డులోని పెద్ద ఆఫీసర్లను తీసేయాలి, ప్రభుత్వ స్థాయిలో దీనిపై విచారణ జరిపించాలని గట్టిగా అడిగారు. అయ్యప్ప భక్తుల నుంచి ఒత్తిడి బాగా పెరిగింది. ప్రభుత్వం మొదట్లో కాదనాలని చూసినా తర్వాత వెనక్కి తగ్గక తప్పలేదు. భక్తుల నమ్మకాన్ని కాపాడాల్సిన బాధ్యత తమపై ఉంది. అందుకే కేరళ ప్రభుత్వం ఈ కేసును పూర్తిగా విచారించడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. ఈ సిట్ ప్రధాన పని బంగారం ఎంత పోయిందో లెక్కించడం ఒకటే కాదు, ఆలయ అధికారులు బంగారం నిర్వహణలో పాల్గొన్న ప్రతి ఒక్కరి పాత్రను వివరించాలి. ఈ మాయం వెనుక అసలు కారణాలను, దొంగలను గుర్తించాలి. హైకోర్టు ఈ వ్యవహారాన్ని పర్యవేక్షిస్తోంది కాబట్టి సిట్ తన రిపోర్టును నిజాయితీగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ సిట్ చర్యల ద్వారానే నిజం బయటపడాలని అయ్యప్ప భక్తులు కోరుకుంటున్నారు.
Gold is a weakness for Mister Pinarayi Vijayan and his government. He looted crores and crores from Trivandrum gold uh, smuggling case. And also they looted many crores from the other uh, uh, airport-based uh, gold smuggling case. Now they are looting the Devaswom treasure. In Sabarimala they looted crores and crores from the gold treasures from the Sabarimala. Many other temples, the left government has looted the gold and the important things from there. So we are demanding a free and fair inquiry. We demand, Bharatiya Janata Party, B J P Kerala demands to hand over this case to C B I or some central agency. This is our demand. We are on the streets against this looting of the C P M government.
ఇంతకీ శబరిమలలో మాయమైన బంగారం ఏంటి? మనం అనుకుంటున్నట్లు స్వామివారి ఆభరణాలు కాదా? గోపురంపై వేసిన బంగారు తాపడంలోనిదా? అసలు మాయమైన స్వామి బంగారానికి ఈ కేసులో కీలకంగా మారిన ఉన్నికృష్ణ అనే వ్యక్తికి ఉన్న సంబంధం ఏంటి? ఆయన ఎందుకు ఈ కేసులో ఇరుక్కున్నారు? అసలు ఏంటిది, దొంగతనమా, మోసమా, లేదంటే అధికారుల లెక్కల తప్పిదమా? ఈ కేసును కీలక మలుపు తిప్పిన నిజాలేంటో ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం.
Hindu communities, Hindu faith and Hindu temples are being ravaged, are being distorted and destroyed by this plunder and corruption of the C P M government. A central go- agency should investigate the last thirty years of Devaswom activities. Number two, the thirty years of vigilance reports of around about Devaswom should be made public. Number three, the Devaswom minister should resign immediately. The Devaswom minister of Kerala is also embroiled in corruption in the corporation sector, and he should resign immediately and forthwith. And so should the Devaswom board chairman, the Travancore Devaswom board chairman. On this, we are absolutely firm. To a man and woman, not only the B J P Kerala, but every Malayali is standing firm that we do not want this type of corruption in our state anymore. We don't want politicians to say one thing during election and spend the next five years or next ten years predating, exploiting and looting people, including pious sacred places of worship like Sabarimala.
ప్రస్తుతం శబరిమలలో పెద్ద చర్చగా మారిన నాలుగు పాయింట్ ఐదు కేజీల బంగారం అయ్యప్ప స్వామివారి పవిత్ర తిరువాభరణం కాదు, అది ఆలయ నిర్మాణం. గోపురంపై వేసిన బంగారు తాపడం బరువుకు సంబంధించిందని తెలుస్తుంది. భక్తులు దానం చేసిన బంగారాన్ని కొన్ని సంవత్సరాల క్రితం గుడి పనుల కోసం వాడారు. ఆ పనుల సమయంలో ఉపయోగించిన బంగారం లెక్కలు, మిగిలిన నిల్వలను సరిగ్గా చూసుకోలేదు. అందుకే ఈ భారీ తేడా వచ్చింది. కొందరు అధికారులు పనులు జరిగేప్పుడు నాణ్యత లేని లోహాన్ని వాడారు. మంచి బంగారాన్ని పక్కకు మళ్లించారు. ఎక్కువ బంగారం వృధా అయిందని తప్పుడు లెక్కలు చూపించారని కూడా ఆరోపణలున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో బంగారం లోటు వచ్చిందంటే అది పొరపాటు కాదు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున జరిగిన మోసంలానే చూడాలని విమర్శకులు అంటున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కీలక పాత్ర పోషించినట్లు నిందలు ఎదుర్కొంటున్న వ్యక్తి ఉన్నికృష్ణన్. ఈయన గతంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో ముఖ్య అధికారిగా పనిచేశారు. గుడికి సంబంధించిన అత్యంత విలువైన బంగారాన్ని కట్టుదిట్టమైన భద్రత మధ్య ఉంచాలి కదా, కానీ గుడి పనుల పేరుతో, తూకం పేరుతో ఈ బంగారాన్ని నిబంధనలకు విరుద్ధంగా ఉన్నికృష్ణన్ కు ఆయన టీం కు అప్పగించారు. బంగారం బరువు, దాని నాణ్యతపై సరిగ్గా లెక్కలు తేయలేదు.
ఒకే ఒక్క అధికారికి ఇంత బంగారం అప్పగించడం చాలా పెద్ద తప్పు.
ഏത് കോടീശ്വരന്റെ വീട്ടിലേക്കാണ് നിങ്ങൾ വിറ്റിരിക്കുന്നത്?
బంగారం పోయినట్లు ఫిర్యాదు వచ్చిన తర్వాత ఉన్నికిషన్ తో పాటు మరికొందరు ఉద్యోగులు రికార్డును మార్చడానికి ప్రయత్నించారని కూడా ఆరోపణలున్నాయి.
ഏത് കോടീശ്വരന്റെ വീട്ടിലേക്കാണ് ഉള്ളത്? ഏത് കോടീശ്വരന്റെ വീട്ടിലാണ്?
ఈయనే గతంలో కొన్ని ఆభరణాలను తూకం వేసేప్పుడు తప్పులు చేశారని, కావాలని తప్పుడు లెక్కలు చూపించారని అనుమానాలున్నాయి. అందుకే సిట్ దర్యాప్తు మొత్తం ఇతడి చుట్టూ, ఆ సమయంలో బంగారం నిల్వలను చూసుకున్న అధికారుల చుట్టూ జరుగుతోంది. మాయమైన బంగారం వెనుక ఉన్న అసలు రహస్యం బయటకు రావాలంటే ఇతడే ముఖ్యమైన వ్యక్తిని చెప్పొచ్చు.
శబరిమల అయ్యప్ప గుడికి సాధారణ భక్తులు మాత్రమే కాదు, ఆర్థిక నేరాల కేసుల్లో ఇరుక్కున్న విజయ్ మాల్యా కూడా భారీగా విరాళాలు ఇచ్చారు. మీకు తెలుసా, నైన్టీన్ నైన్టీ ఎయిట్లోనే ఆయన శబరిమలకు పెద్ద మొత్తంలో బంగారం ఇచ్చారు. అసలు ఆయన శబరిమల అయ్యప్ప ఆలయానికి అంత బంగారం ఎందుకు ఇచ్చారు? ఎంత ఇచ్చారు? దేనికోసం ఇచ్చారు? ఇప్పుడు ఇప్పుడు పోయిన నాలుగున్నర కేజీల బంగారానికి మాల్యా ఇచ్చిన బంగారానికి ఏమైనా సంబంధం ఉందా?
శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ చరిత్రలో పెద్ద దానాలలో ఒకటి విజయ్ మాల్యా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చారు. ఆ సమయంలో మాల్యా భారతదేశంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఉన్నారు. గుడి అందాన్ని, గొప్పతనాన్ని పెంచాలని ఆయన ఈ గొప్ప దానాన్ని చేశారు. సమాచారం ప్రకారం మాల్యా సుమారు పంతొమ్మిది కిలోల స్వచ్ఛమైన బంగారాన్ని ఆలయానికి ఇచ్చారు. ఈ బంగారాన్ని స్వామివారి ఆభరణాల కోసం వాడలేదు. ప్రధాన ఆలయ నిర్మాణాన్ని మెరుగుపరచడానికి, ముఖ్యంగా ఆలయ పైకప్పులకు బంగారు తాపడం వేయడానికి ఉపయోగించారు. ఈ పనులతో సన్నిధానం చాలా అద్భుతంగా మెరిసింది. కానీ ఈ దానం తర్వాతే అసలు సమస్య మొదలైంది. ఆలయానికి వచ్చిన ఈ పంతొమ్మిది కిలోల బంగారాన్ని సరిగ్గా తూకం వేయలేదు. దాచిపెట్టడం, పనుల కోసం వాడటం విషయంలో ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అధికారులు సరిగ్గా లెక్కలు చూపించలేదనే విమర్శలు వచ్చాయి. నిర్మాణం తర్వాత ఎంత బంగారం మిగిలింది, పనుల్లో ఎంత ఖర్చు అయింది అనేది రికార్డుల్లో ఖచ్చితంగా లేదు. ఇది ఆలయ నిర్వహణలో ఉన్న లోపాలను చూపించింది. మాల్యా ఇచ్చిన బంగారం పూర్తిగా ఉపయోగపడలేదని, లెక్కలు సరిగ్గా లేవనే ఆరోపణలు మొదటి నుంచి ఉన్నాయి. ఈ పాత తప్పులే ఇప్పుడు తాజాగా వచ్చిన నాలుగు పాయింట్ ఐదు కేజీల లోటు వ్యవహారానికి ప్రధాన కారణమని భావిస్తున్నారు. ఎందుకంటే మాల్యా దానం చేసిన బంగారం ప్రధానంగా తాపడం కోసమే వాడారు. ఇప్పుడు పోయిన బంగారం కూడా అదే తాపడం లెక్కల్లో తేడా వచ్చింది. సరైన రికార్డులు, పటిష్టమైన తనిఖీ విధానం లేకపోవడం వల్లే గతంలో జరిగిన చిన్న మోసాలు ఇప్పుడు ఇంత పెద్ద లోటుకు దారితీశాయి. ఒక పెద్ద వ్యాపారవేత్త ఇచ్చిన దానం విషయంలోనే నిజాయితీ లేకపోతే సాధారణ భక్తులు సమర్పించిన కానుకల లెక్కలు ఎలా ఉంటాయనే ప్రశ్న ఈ కేసు ద్వారా బలంగా వినిపించింది.
యావత్ దేశాన్ని షేక్ చేస్తున్న ఈ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుంది? కేరళ ప్రభుత్వం ఏం చేయబోతుంది? కేరళ హైకోర్టు ఎలా ముందుకెళ్ళబోతుంది? పోయిన ఈ బంగారాన్ని స్పెషల్ టీం ఎలాగైనా తిరిగి తీసుకురాగలదా? అసలు ఈ కేసుకు ముగింపు ఉందా? ఉంటే ఎలా ఉండబోతుంది? ఎప్పుడు ఫుల్ స్టాప్ పడబోతుంది? ఇప్పుడు కోట్లాది మంది అయ్యప్ప భక్తుల మదిని తెలుస్తున్న ప్రశ్న ఇదే.
శబరిమలలో బంగారం మాయం వ్యవహారం కేరళ ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లోకి నెట్టింది. ఆలయ నిర్వహణలో ప్రభుత్వానికి పాత్ర ఉంది కదా, అందుకే భక్తుల కోపం, ప్రతిపక్షాల నుంచి వచ్చిన ఒత్తిడిని ప్రభుత్వం భరించాల్సి వస్తుంది. ఈ సమస్యను చిన్న పొరపాటుగా చూపాలని మొదట ప్రయత్నించారు. కానీ చివరకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయక తప్పలేదు. ఈ సిట్ ఏర్పాటు ద్వారా ఈ కేసును నిజాయితీ, పక్షపాతం లేకుండా విచారిస్తామని, బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఈ వ్యవహారంపై ప్రత్యేక శ్రద్ధ పెడతామని.
పెడుతున్నామని, విచారణలో ఎలాంటి అడ్డు రాకుండా చూస్తామని ప్రకటనలొచ్చాయి. ఈ కేసులో చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది కేరళ హైకోర్టు. శబరిమల భక్తుల నమ్మకాలు మనసుతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి హైకోర్టు దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఈ గొడవపై స్పందిస్తూ ఆలయంలో బంగారు ఆభరణాల నిల్వపై వెంటనే పూర్తి లెక్కల తనిఖీ నిర్వహించాలని ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆడిట్ ను గుడి అధికారులు కాకుండా స్వతంత్ర నిపుణులతో హైకోర్టు పర్యవేక్షణలోనే చేయాలని స్పష్టంగా చెప్పింది. సిట్ యొక్క పనితీరును కూడా ఎప్పటికప్పుడు సమీక్షించడానికి హైకోర్టు సిద్ధంగా ఉంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే కఠినమైన పద్ధతిని రూపొందించాలని కూడా దేవస్వం బోర్డుకు చెప్పింది. అయ్యప్ప భక్తులు ఈ సంఘటనతో చాలా బాధపడ్డారు. ఇది కేవలం డబ్బు పోవడం కాదు, పవిత్ర గుడికి జరిగిన అవమానమని భావిస్తున్నారు. భక్తులు ప్రధానంగా అడుగుతుంది మాయమైన బంగారాన్ని వెంటనే తిరిగి సంపాదించాలి, దొంగలపై కఠిన శిక్ష పడాలి, గుడి ఆభరణాల నిర్వహణ బాధ్యతను ఒక స్వతంత్ర కమిటీ ఆధ్వర్యంలో ఉంచాలి. సిట్ ప్రధానంగా నిందితుల ఆస్తులు, డబ్బు లావాదేవీలపై దృష్టి పెడుతోంది. పోయిన బంగారాన్ని లేదా దాని విలువను తిరిగి రాబట్టడానికి చూస్తోంది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మెటల్ డిటెక్టర్లతో కూడిన పటిష్టమైన భద్రత, ప్రతి ఆభరణానికి ట్రేసింగ్ విధానాన్ని అమలు చేయాలని సిట్ బోర్డుకు చెప్పొచ్చు.
ఇది కేవలం పసిడిపోవడం కాదు, కోట్లాది మంది అయ్యప్ప భక్తుల నమ్మకం పోవడం. సిట్ విచారణలో ఏం తేలింది? హైకోర్టు ఈ కేసుపై తదుపరి తీర్పు ఏం చెప్పబోతుంది? నేను పూర్తి సమాచారంతో త్వరలోనే ముందుకు వస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu channel subscribe చేసుకోండి.